భారతం ఆది పర్వం భాగం నలభై ఏడు. లాక్షాగృహ నిర్మాణము, విదురోపదేశము. వైశంపాయనుడు చెప్తున్నాడు, జనమేజయ, ధృతరాష్ట్రుడు పాండవులను వారణావతానికి వెళ్ళమని చెప్పగానే దుష్టుడైన దుర్యోధనుడికి చాలా సంతోషం కలిగింది. అతడు తన మంత్రి అయిన పురోచనుడిని రహస్యంగా పిలిచి అతని కుడి చేతిని పట్టుకుని ఆత్మీయంగా, సోదరా పురోచన, ఈ రాజ్యానికి నేను ఎలా అధికారినో నీవు అలాగే అధికారివి. రహస్యంగా సంప్రదించడానికి నీకంటే వేరెవరూ విశ్వాసపాత్రులు సహాయకులు నాకు లేరు. నా శత్రువులను నిశ్శేషంగా నిర్మూలించే పనిని నీకు అప్పగిస్తున్నాను. జాగ్రత్తగా వ్యవహరించాలి. ఇతరులకెవ్వరికీ తెలియకూడదు. తండ్రి ఆజ్ఞ ప్రకారం పాండవులు కొన్నాళ్ళు వారణావతంలో ఉంటారు. నీవు వారికంటే ముందుగా అక్కడికి వెళ్ళు. అక్కడ నగరం పొలిమేరలో జనుము, గుగ్గిలము, వెదుళ్ళు మొదలైన వానితో నిప్పంటుకుంటే మండి భగ్గుమనే భవనాన్ని ఒకదాన్ని నిర్మింపచేయి. ఆ భవనపు గోడల మీద నెయ్యి, నూనె, కొవ్వు, లక్కరసం కలిపిన మట్టిని పూతగా వేయించు. పాండవులకు పరీక్షించినా కూడా ఈ సంగతి తెలియకూడదు. అందులోనే కుంతి, పాండవులు వారి మిత్రులు నివసించేలా ఏర్పాటు చేయి. అక్కడ దివ్యమైన ఆసనాలు, వాహనాలు, తల్పాలు ఉండేలా చూడు. వారు నమ్మకం కలిగి నిశ్చింతగా నిద్రపోయే సమయంలో ద్వారకానికి నిప్పు ముట్టించు. ఇలా వారు తాము ఉంటున్న భవనంలోనే కాలిపోతే నింద మన మీదికి రాదు అని చెప్పి చెప్పాడు. పురోచనుడు అలాగే చేస్తానని మాట ఇచ్చి కంచరగాడిదలు కట్టిన బండి మీద వేగంగా అక్కడికి చేరుకున్నాడు. దుర్యోధనుడు చెప్పిన ప్రకారమే అక్కడ భవనం నిర్మింపజేశాడు. అనుకున్న సమయానికి పాండవులు ప్రయాణం కోసం వేగంగా పరిగెత్తే శ్రేష్టమైన గుర్రాలకు రథాలను కట్టారు. వారు మిక్కిలి ధైర్యంతో పెద్దలకు, వృద్ధులకు పాదాలకు నమస్కరించి పెన్నలను ఆలింగనం చేసుకుని ప్రయాణమై వెళ్ళారు. అప్పుడు కురువంశంలోని వృద్ధులు చాలామంది, విదురుడు, ప్రజలందరూ యుధిష్ఠిరుని వెనకనే వెళ్ళసాగారు. పాండవులు విచారంగా ఉండడం చూసిన బ్రాహ్మణులు నిర్భయంగా తమలో తాము ధృతరాష్ట్రుడి బుద్ధి మందగించింది, అతను తన కొడుకుల పట్ల పక్షపాతం వహిస్తున్నాడు, ధర్మదృష్టి లోపించిపోయింది, పాండవులెవరికీ ఏమీ అపకారం చేయలేదు, వారి తండ్రి రాజ్యమే వారికి వచ్చింది, దీనిని కూడా ధృతరాష్ట్రుడు ఎందుకు సహించలేకపోతున్నాడు, ధర్మాత్ముడైన భీష్ముడి అన్యాయాన్ని ఎలా సహిస్తున్నాడో అర్థం కావడం లేదు, మనకిదేవి రుచించడం లేదు, సహించలేము కూడా, మనందరం ఇప్పుడు హస్తినాపురం వదిలేసి యుధిష్ఠిరుడు ఉండే చోటునే ఉందాం అనుకోసాగారు. పురజనుల మాటలు విని వారి దుఃఖాన్ని గమనించిన యుధిష్ఠిరుడు, పురజనులారా, ధృతరాష్ట్రుడు మాకు తండ్రి, పెద్దవాడు, గౌరవింపదగినవాడు. అతను ఏది చెప్పినా మేము నిస్సందేహంగా పాటిస్తాం. ఇది మా నియమం. మీరు మా హితైషులు, మిత్రులు కనుక అయితే మమ్మల్ని అభినందించండి, ఆశీర్వాదపూర్వకంగా మరలిపోండి. మా పనులలో ఏవైనా ఆటంకాలు ఏర్పడినప్పుడు మాకు ప్రియము హితము చేయండి అని ప్రార్థించాడు. యుధిష్ఠిరుని ధర్మబద్ధమైన మాటలు విని పురజనులందరూ వారిని ఆశీర్వదించి ప్రదక్షిణ చేసి నగరానికి వెళ్ళిపోయారు. అందరూ వెళ్ళిపోయాక అనేక రకాల భాషలు తెలిసిన విదురుడు సాంకేతిక భాషలో యుధిష్ఠిరునితో, నీతి కోవిదుడైన పురుషుడు శత్రువు మనోభావాలను గుర్తెరిగి తన్ను తాను రక్షించుకోవాలి. లోహంతో చేయబడకపోయినా శరీరాన్ని నశింపజేసే అస్త్రం కూడా ఒకటి ఉంది. శత్రువు యొక్క ఈ పన్నాగాన్ని ఎవరు తెలుసుకుంటారో వారు మృత్యుముఖం నుండి తప్పించుకుంటారు. నిప్పు గడ్డి గాదంతో పాటు అడవి అంతటినీ దహిస్తుంది, కానీ బిలంలో నివసించే ప్రాణులు మాత్రం ఆ మంటల నుండి తమను తాము రక్షించుకోగలుగుతాయి. ఇదే జీవించే ఉపాయం. శత్రువులు మీకోసం నిప్పు తగిలితే మండిపోయే భవనాన్ని తయారుగా ఉంచారు. మీరు దాని నుండి బయటపడడానికి సొరంగం తవ్వుకోండి అని అర్థం. గ్రుడ్డివానికి దిక్కు దారి తోచదు, ధైర్యం లేకుండా తెలివి పుట్టదు. నా మాటలు బాగా అర్థం చేసుకోండి. దారి తెన్ను ముందే చూసుకోండి. రాత్రి వెతుకులాట పనికిరాదని అర్థం. శత్రువు ప్రయోగించే లోహేతరమైన ఆయుధాన్ని పొందని వాడు నల్లని సొరంగంలో ప్రవేశించి అగ్నిమయ నుండి బయటపడతాడు. మీరు స్వరంగం ద్వారా అగ్ని ప్రమాదం నుండి తప్పించుకోగలరని అర్థం. తిరుగుతూ తిరుగుతూ ఉంటే దారి దొరుకుతుంది. నక్షత్రాల ద్వారా దిక్కులు జాడ తెలుస్తుంది. పంచేంద్రియాల వశంలో ఉన్న వానికి శత్రువు ఎలాంటి హాని చేయలేడు. మీ ఐదుగురు అన్నదమ్ములు ఒక్కటిగా ఉంటే శత్రువు మిమ్మల్ని ఏమి చేయలేడు అని అర్థం. విదురుడు చెప్పేది విని యుధిష్ఠిరుడు, నేను మీ మాటలను బాగా అర్థం చేసుకున్నాను. విదురుడు హస్తినకు తిరిగి వచ్చాడు. ఈ ఘటన ఫాల్గుణ శుద్ధ అష్టమి రోహిణీ నక్షత్రంలో జరిగింది.